రామభద్రాపురం, వీరభద్రాపురం అనే జంట గ్రామాలు ఉన్నాయి. వాటిలో రామభద్రాపురం గ్రామానికి పెద్దయిన వైకుంఠం అంటే ఆ గ్రామ ప్రజలందరికీ ఎంతో గౌరవ మర్యాదలుండేవి. అందుకు కారణం,
అయ్యా ఊరి పెద్దగారు నమస్కారం అయ్యా. ఆ రారా వెంకన్న, ఎలా ఉన్నావ్? మీ దయవల్ల బాగానే ఉన్నాను వైకుంఠం గారు. ఇన్నాళ్ళు మన చుట్టుపక్కల ఊళ్ళలో చేసుకునే నా బట్టల వ్యాపారాన్ని ఎందుకని ఎగుమతుల వ్యాపారంగా విస్తరించకూడదు అని మీరిచ్చిన సలహా వల్ల బట్టల ఎగుమతి వ్యాపారం మొదలుపెట్టా. చాలా లాభాలు చూస్తున్నానయ్యా. ఇదంతా తమ ముందు చూపు వల్లే. ఇందులో నాదేముంది వెంకన్న, మనం ఎదగడమే కాదు, మనతో ఉన్నవాళ్లు కూడా ఎదగాలిరా. అప్పుడే మన ఎదుగుదలకు గుర్తింపు అనేవాడు మా తాతగారు బ్రతికుండగా. అందుకే నేను అదే విధానాన్ని నమ్ముతానయ్యా. ఇప్పుడు చూడు, నువ్వు ఎంత చక్కటి శుభవార్త చెప్పావో. నేనేంటయ్యా, మన ఊర్లో ఎవ్వర్ని కదిలించినా సరే మీ ఆలోచనలు కల్పించిన విజయగాథలే ఉంటాయి
అంటూ వైకుంఠం గొప్ప మనసును కొనియాడాడు. నిజమే, తన గ్రామం మొదటి స్థానంలో ఉండాలనే ఆ ఊరి పెద్ద వైకుంఠం ఎప్పుడూ కోరుకుంటాడు. అందుకే అభివృద్ధి విషయంలో కానీ ఆదాయం విషయంలో కానీ ఆ గ్రామం ముందుంటుంది.
మొన్న వర్తకం ముగించుకొని వస్తూ వస్తూ మన భ్రాతృగ్రామం మీద వీరభద్రం మీదుగా వచ్చాను. వైకుంఠం గారు, ఊరు బాగా పాడైపోయిందండి. ఎటు చూసినా ఒక పద్ధతి పాడు లేకుండా ఉంది. నేను రోజూ ఆ ఊరి గురించి ఎన్నో కథలు వింటున్నాను వెంకన్న. కాని ఏం చేస్తాం చెప్పు. ఊరిని నడిపే పెద్ద మనిషంటే నిస్వార్థంగా ఉండాలి. తన గ్రామ శ్రేయస్సే తన శ్రేయస్సు అనుకోవాలి. తన గ్రామ ప్రజలు వాళ్ళ బాగోగుల మీద తప్ప మరి దేనిమీద రాగద్వేషాలు లేనివాడు అయితేనే ఏ గ్రామమైనా అభివృద్ధిలోకి వస్తుందయ్యా. ఈ మాటైతే నికార్సైన మాటండి. మీరు ఆ విధంగా ఉన్నారు గనకే మనం ఇంత బాగున్నాం. ఆ వీరభద్రపురంకి మాజీ పెద్ద దిక్కైన సోమనాథం అలా కాకుండా ఎక్కడెక్కడ జనం పన్నుల సొమ్మును పందికొక్కులా బొక్కేసి ఊరి సంగతే పట్టించుకోకుండా ఉన్నాడు కనుకే ఆ ఊరు అలా తయారయింది. తప్పు వెంకన్న, తప్పు ఒప్పులు ఎంచడానికి నిర్ధారించడానికి మనం ఎవరం చెప్పు. కాని ఒక్కటైతే వాస్తవం, తమ బాగోగులను పట్టించుకోని ఆ ఊరి పెద్ద పెద్దరికాన్ని ఆ ఊరి జనంలో కలిగిన చైతన్యం వల్ల అతగాడిని తమ ఊరి నుండి వెళ్ళగొట్టారు. ఎక్కడైనా ప్రజా తీర్పు కంటే గొప్ప తీర్పు ఏముంటుంది చెప్పు
అంటూ బాగుపడిన తమ గ్రామం గురించే కాకుండా తమ పక్కనే ఉన్న దాయాది గ్రామం అలా అయిపోయిందే అని జాలిగా మాట్లాడుకుంటుండగా ఒక దేశ దిమ్మరి వాళ్ల దగ్గరికి వచ్చి,
అయ్యా నమస్కారం, ఇది ఏ ఊరండి? బాగుందయ్యా నీ వరుస. ఈ ఊరు పేరేంటో తెలియకుండానే ఊర్లోకి వచ్చేసావన్నమాట.
వెంకన్న, నువ్వు ఆగు. నమస్కారం బాబు. ఈ ఊరిని వీరభద్రపురం అంటారు. నేను ఈ ఊరి పెద్ద వైకుంఠాన్ని. ఇప్పుడు చెప్పండి, మీరెవరు? ఓహో, మీరు ఈ ఊరి పెద్ద అండి? సంతోషం. నన్ను బాలరాజు అంటారు. నాకంటూ ఒక ఊరని లేదండి. అలా గాలివాటుకి దేశదేశాలు తిరుగుతూ నా రోజులు వెల్లదీస్తూ లోక సంచారం చేస్తూ ఉంటాను. ఓహో, అయితే సొంత ఊరు లేని దేశదిమ్మరన్న మాట తమరు. వెంకన్న, అలా మాట్లాడడం పద్ధతి కాదయ్యా. సరే, ఇక నువ్వు బయలుదేరు, మనం తరువాత కలు. ఇప్పుడు చెప్పండి బాలరాజు గారు, మీరు ఊరుకునే మా ఊరికి వచ్చారా, లేక ఏదైనా విషయం మీదనా? వారు చెప్పినట్టు నేను దేశదిమ్మరినే అండి. ఆ మాట అన్నా నేను పట్టించుకోను. ఎందుకంటే నాకు దేనిమీద ఆశగాని కోపంగాని లేవయ్యా. అసలు ఆ భగవంతుడు నాకు ఈ జన్మ ఎందుకు ఇచ్చుంటాడా అనేది అన్వేషిస్తూ ఇలా దేశం మీద పడి తిరుగుతూ ఉన్నాను. ఇప్పటి వరకు ఈ జీవి పుట్టడానికి కారణం ఏంటో తెలియలేదు. అందుకే ఇంకా అన్వేషిస్తూనే ఉన్నాను. <laughs> చాలా సంతోషంగా ఉందండి మిమ్మల్ని చూస్తుంటే. చిన్న వయసులోనే వేదాంతము ధోరణిలోకి వెళ్ళిపోయినట్టున్నారు. అందులోనూ మీ మొహం చూస్తుంటే ఏదో తెలియని ఆకర్షణ కనిపిస్తుంది నాకు. అందుకే మీరు ఉండాలనుకున్నన్ని రోజులు ఈ ఊళ్ళో ఉండండి. మీకు బస అన్నీ కూడా నా ఇంట్లోనే. అయ్యో, అదంతా ఏమొద్దండి. నేను ఏ చెట్టు కిందో గుడి మండపంలోనో తలదాచుకుంటాను, పర్వాలేదు. ఈ పట్టేడు పొట్ట నిండడానికి ఒక గుప్పెడు మెతుకులు ఎలాగో సంపాదించుకుంటాను. నాకు అది చాలు. మీకు అది చాలని నాకు అర్థమైందండి. కానీ నేను నా ఇంటికి ఆహ్వానిస్తుంది నా సంతోషం కోసం, నా తృప్తి కోసం. దయచేసి కాదనకండి.
అని మొహమాట పెట్టడంతో దేశదిమ్మరి బాలరాజు వైకుంఠం ఆతిథ్యానికి ఒప్పుకోక తప్పలేదు. అలా దేశాలు పట్టి తిరిగే దేశదిమ్మరి ప్రస్తుతానికి ఈ ఊరు చేరాడు. ప్రతిరోజూ అతను లేవడం, అతని పనులు ముగించుకుని పలహారం కానిచ్చి ఊరి మీద వెళ్ళిపోయేవాడు. అలా ఒక వారం గడిచింది.
ఊరే ఎవర్రా ఈ కొత్త మడిసే మన ఊళ్ళో కొత్తగా అగిపిస్తున్నాడో? రోజు పొద్దుటి నుండి సాయంకాలం దాకా ఏదో ఒక ఈదిలో కనపడతానే ఉంటాడో. అసలు ఏంటంటావు ఇతగాడు వ్యవహారం?
అవన్నీ మనకెందుకురా, అతనెవరో దేశదిమ్మరంట. మన ఊరి పెద్దగారి ఇంట్లోనే ఉంటున్నాడు. రోజూ ఇట్ట ఊరంతా తిరుగుతా ఎవరికో ఒకరికి ఏదో సాయం చేస్తున్నాడట్రా. ఇంకో మాట చెప్పనా, అతగాడికి తెలియని ఇజ్జంటూ లేదంట. కమ్మరి పనేటి, కుమ్మరి పనేటి, వడ్రంగి పనేటి, ఏ పనైనా అట్టా చేసేస్తున్నాడంట్రా.
అవును, పోనీ అట సాయం చేస్తున్నాడు కదా అని చేసిన సాయానికి సంతోషంగా ఏదైనా కూలిత్తామా? అబ్బే తీసుకోడంట్రా, పైసా ముట్టడంట.
అయితే లోకం తిరుగుతాడు గాని లోకగానం లేదన్నమాట ఆ మనిషికి.
సరిపోయింది.
అంటూ కాసేపు ఆ దేశదిమ్మరి మీద చతుర్లాడుకున్నారు. ఈ విధంగా దాదాపు నెల రోజుల్లోనే ఆ దేశదిమ్మరి ఆ ప్రజల్లో తేలిగ్గా కలిసిపోయాడు. ఎవరికైనా ఏ పనిలోనైనా సాయం చేస్తూ లోకం తిరిగి వచ్చిన తన అనుభవాన్ని ముచ్చట్లుగా చెప్పేవాడు. అలా అనుకోకుండా 3 నెలలు గడిచిపోయింది. ఒకరోజు దేశదిమ్మరి ఊరి పెద్ద వైకుంఠంతో,
అయ్యా వైకుంఠం గారు, ఇప్పటికీ నేను మీ ఊరికి వచ్చి 3 మాసాలు దాటింది. ఇంతకాలం నేను ఏ ఊళ్ళోనూ ఉండలేదు ఇన్ని రోజులు. అందుకే ఇక నేను సెలవు తీసుకుంటానయ్యా. నాకు సెలవు ఇప్పించండి. ఆ, అప్పుడే వెళ్ళిపోతారా? ఏం బాబూ, మా ఆతిథ్యంలో ఏదైనా లోపం కలిగిందా? ఉంటే చెప్పండి, మా పొరపాటును సరిచేసుకుంటాం. అబ్బే, మీ ఆతిథ్యానికి పేరు పెట్టలేనండి. నిజానికి మీ ఆతిథ్యం వల్లే నాలో ఏదో తెలియని అపరాధ భావన మొదలయ్యింది. మీరు కాని మీ ఊరి జనం కాని నన్ను ఇంతగా అభిమానిస్తున్నారే, ఇంత ప్రేమగా చూస్తున్నారే, ఆ అభిమానాన్ని ప్రేమను నేను ఎందుకో తీసుకోలేకపోతున్నానయ్యా. మీరు చేస్తున్న దానికి ప్రతిగా నేను ఏమీ చేయలేకపోతున్నాను. ఆ, అదేంటి బాబు విచిత్రంగా మాట్లాడుతున్నారు? అసలు అతిథి నుండి ఎవరైనా ఏమీ ఆశిస్తాం చెప్పండి? అదే నిజమండి. కాని ఇన్నాళ్ళు దేశదిమ్మరిగా ఎన్నో ఊళ్ళు తిరిగాను. అన్ని చోట్లా నాకు ఒక గుప్పెడు మెతుకుల కోసం, గుప్పెడు నీళ్ల కోసం ఎన్నో అవమానాలు ఎదురయ్యేవి. కాని మీ ఊరి వచ్చాక మాత్రం ఆ తీరే మారిపోయింది. ఊరి పెద్దయిన మీరు నాకు ఆతిథ్యం ఇవ్వటం వల్లనో ఏమో తెలియదు, కాని ఊళ్ళో జనం కూడా నాతో చాలా సామరస్యంగా మెలగసాగారు. ఇక మీ ఇంటివారైతే ఉదయం పలహారం చేసి బయటికి వెళ్ళిన వాడిని ఎక్కడ ఉంటే అక్కడికి మధ్యాహ్నం భోజనం పంపుతున్నారు. రాత్రికి ఇల్లు చేరే వరకు నా కోసం ఎదురుచూస్తున్నారు. అసలు ఇన్నాళ్ళు అవమానాలు చీత్కారాలు చూసిన నేను ఇంత అభిమానాన్ని తీసుకోలేకపోతున్నానండి. అందుకే నా వల్ల మీకు అయ్యేదేదైనా ఉంటే చెప్పండి, అది చేసి నేను నా దారిన వెళ్ళిపోతాను. <laughs> తమ బాధ అర్థమయ్యింది. ఒక పని చేద్దాం. ఈ ఒక్క పూటకి మా ఇంట్లో ఉండండి. రేపు మిమ్మల్ని ఒక ఊరికి తీసుకువెళతాను. ఆ ఊరి సందర్శనమయ్యాక మనం మాట్లాడుకుందాం
అని చెప్పడంతో దేశదిమ్మరి బాలరాజు ఆ పూటకి అక్కడ అతి కష్టం మీద కాలక్షేపం చేసి ఆ మరునాడు ఊరి పెద్ద వైకుంఠంతో కలిసి ప్రయాణమయ్యాడు. వైకుంఠం ఆ దేశదిమ్మర్ని తమ పక్క ఊరైన వీరభద్రపురం తీసుకెళ్లాడు. అక్కడ అణువణువూ తిప్పి ఆ ఊరంతటినీ చూపించాడు. ఆ ఊళ్ళో వైకుంఠం బాలరాజు వెళ్తుండగా ఓ ఇంటి గుమ్మంలో మంచాన పడి ఉన్న ఓ పెద్దాయన వైకుంఠాన్ని చూసి గుర్తుపట్టి పలకరిస్తూ,
ఏం బాబు, ఈ ఊరు చచ్చిందో బ్రతికిందో చూడడానికి వచ్చారా?
భలేవాడివి పెద్దయ్యా, ఏంటా మాటలు? మాటలే కాదులే బాబు, మా ఊరి తీరు కూడా అందుకు భిన్నంగా ఏమీ లేదులే. ఊరికి ఒక పెద్ద దిక్కు ఉండి ఊరి బాగు కోసం నిలబడితే ఈ ఊరు సుఖంగా ఉండేది. కాని మా రాతలు ఏంటో, మా ఊరికి పెద్ద దిక్కుగా నిలబడే యోగ్యత మా ఊళ్ళో ఏ ఒక్కడికీ లేకపాయే. అదే తాత, మేము తరచుగా మీ గ్రామం గురించి తలుచుకుని బాధపడుతూ కాని ఇంకా ఆ బాధ మీకు మాకు చెల్లిపోయినట్టే తాత. ఇదిగో ఈ బాలరాజుగారే ఇకపై మీ ఊరికి పెద్దగా ఉండబోతున్నారు. మీ ఊరికి పెద్దగా ఉండే అన్ని అర్హతలు వీరికి ఉన్నాయి. నేను చెబుతున్నాను కదా, ఇక మీకు మంచి రోజులు వచ్చాయి.
అనేసరికి ఒక్కసారిగా దేశ దిమ్మరి బాలరాజు కంగుతిన్నాడు.
రిపీట్. అయ్యా వైకుంఠం గారు, ఏంటి మీరు మాట్లాడేది? అవును బాలగారు, మిమ్మల్ని మొట్టమొదటిసారి చూసినప్పుడే నా బుర్రలో ఎందుకనో ఈ ఆలోచన తట్టింది. అది సరైనదా కాదా అని తేల్చుకోవడానికే మిమ్మల్ని ఇంతకాలం మా ఊళ్ళో ఉండమని చెప్పాను. కాని నా నమ్మకం నిజమయ్యింది. మీలాంటి రాగద్వేషాలు లేని వ్యక్తి, లోకజ్ఞానం ఉన్న వ్యక్తి, సాటివారి కష్టం చూడగానే వెళ్ళి సహాయం చేయాలనుకునే వ్యక్తి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ ఊరు బాగుపడుతుంది. కానీ అదంతా నా వల్ల కాదండి. మీరు చూపించే ఆ అభిమానమే నేను తీసుకోలేకపోతున్నాను. అలాంటిది ఇప్పుడు ఇంతమంది ఆశలు నమ్మకాలు నా మీద ఉంటే నేను మోయలేనండి ఆ భారాన్ని. <laughs> ఒక్క మాట మీకు గుర్తు చేయనా బాలరాజుగారు? మనం కలిసిన మొదటినాడు మీరు ఒక మాట అన్నారు, గుర్తుందా? నాకు దేనిమీదైనా ఆశగాని కోపం కాని లేవు. అసలు ఆ భగవంతుడు నాకు ఈ జన్మ ఎందుకు ఇచ్చుంటాడా అనేది అన్వేషిస్తూ ఇలా దేశం మీద పడి తిరుగుతూ ఉన్నాను. ఇప్పటి వరకు ఈ జీవి పుట్టడానికి కారణమేంటో తెలీదు. అందుకే ఇంకా అన్వేషిస్తున్నాను అని. ఇప్పుడు ఈ ప్రశ్నకు జవాబుగా గ్రామాన్ని చూడండి. ఇంతకాలం మీరు సాధించిన లోకజ్ఞానం ఈ ఊరి బాగుకు ఉపయోగపడుతుంది
అని వైకుంఠం అన్న మాటకి దేశ దిమ్మరి బాలరాజు ఆలోచనలో పడ్డాడు. ఇంతకాలం తాను వెతుకుతున్న గమ్యం ఇదే అయ్యుంటుందా అనే సందిగ్ధంలో ఉన్నాడు.
కాస్త ప్రశాంతంగా ఈ అభాగ్యుల వైపు నుండి ఆలోచించండి బాలరాజుగారు. ఒక స్వార్థపరుడైన వ్యక్తి ఊరి పెద్దగా ఉన్నందుకే వీళ్ళ బ్రతుకులు ఇలా అయిపోయాయి. అటువంటిది ఇప్పుడు మీలాంటి నిస్వార్థుడు, రాగద్వేషాలు లేని ఒక యోగిలాంటి వ్యక్తి వీళ్లను ఆదుకుంటే వీళ్ల జీవితాలు బాగుపడతాయని నా నమ్మకం. మీ అనుమతి లేకుండా నేను ఇలాంటి నిర్ణయం చేయటం తప్పని నాకు తెలుసు. కాని మా తాత ఎప్పుడో ఒక మాట చెప్పేవాడు, మనం ఎదగటమే కాదు, మనతో ఉన్నవాళ్లు కూడా ఎదగాలిరా, అప్పుడే ఆ ఎదుగుదలకి గుర్తింపు అనేవాడు. అందుకే మేము మా గ్రామం బాగున్నాం కదా అని అనుకుని ఊరుకోలేకపోయాను. మీలాంటి వ్యక్తి ఈ ఊరికి పెద్దగా వ్యవహరిస్తే ఈ ఊరు కూడా బాగుపడుతుందనే స్వార్థం కాని స్వార్థం నాది
అని తాను చెప్పాలనుకున్న విషయాన్ని దేశదిమ్మరికి చెప్పేశాడు. అప్పటి వరకు దీర్ఘాలోచనలో ఉన్న బాలరాజు అప్పుడు నోరు తెరిచాడు.
ఆలోచించి చూస్తే మీరన్నది సరైన మాటే వైకుంఠం గారు. ఇన్నాళ్ళు ఆ దేవుడు నా జన్మకి ఏ బాధ్యత అప్పజెప్పనప్పుడు నాకు ఇలా దేశాలు బట్టి తిరిగే దేశదిమ్మరి జీవితాన్ని ఇచ్చాడా అనిపించేది. కాని ఆ దేశదిమ్మరి జీవితం, ఆ జీవితంలోని అనుభవాలు ఇలా ఒక ఊరిని బాగు చేయడానికి ఉపయోగించమని అనే గొప్ప జ్ఞానాన్ని మీ ద్వారా కలిగించాడు నాకు. అందుకే ఇప్పుడు మీకు మాట ఇస్తున్నాను, మీరు కోరుకున్న విధంగా ఈ ఊరు బాగు కోసం నేను ఏం చేయగలనో అది చేస్తాను. <laughs> విన్నావా పెద్దయ్యా? ఇక మీ ఊరికి కూడా ఒక పెద్ద ఉంటారు, మీరు కూడా బాగుపడతారు.
అంటూ తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. ఆ విధంగా దేశాలు పట్టి తిరిగే ఒక దేశదిమ్మరి ఒక పాడైపోయిన ఊర్ని బాగుచేసే బాధ్యత తీసుకున్నాడు. ఆ క్రమంలో తమ వంతు సహాయ సహకారాలు రామభద్రాపురం తరఫు నుండి ఆ ఊరి పెద్ద వైకుంఠం కూడా అందించేవాడు. అలా కొంతకాలానికి ఆ జంట ఊర్లు మళ్లీ తమ పూర్వ వైభవాన్ని సంతరించుకున్నాయి.